ఏరుకొని అలాగా ట్రబ్లోనే పెట్టాలన్నమాట. చూస్తున్నా కదా ఎంత బాగున్నాయి చింత బుట్టలు. చూడండి, మా అన్నయ్య వాళ్ళు కూడా వేసవి పొలాలు అయితే చేస్తున్నారు ఇప్పుడు ఎప్పుడైతే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు పల్లెటూరు అబ్బాయిని. మేము చాలా బాగున్నామండి, మీరు కూడా చాలా బాగుంటారని అనుకుంటాను. ఈవేళ అయితే వీడియో ఫ్రెండ్స్, ఏప్రిల్ మే సీజన్లోనే చింత చెట్లు అయితే కొడుతుంటారు ఫ్రెండ్స్. chinthapandu అన్నమాట. అది ఈ టైంలోనే కొడతారు అనమాట, పండు ఉంటాయి. సో ఇప్పుడైతే దగ్గరలోనే చెట్లు ఉన్నాయి, చాలా మంది కొడుతున్నారు ఫ్రెండ్స్. ఆ వీడియో ఎలా ఉంటుందో ఒకసారి ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. రండి మహేష్, వెళ్దాం ఫ్రెండ్స్. ఇలాగ అనమాట, ఇవి అడవుల్లోనే ఉంటాయి ఎక్కువ చింత చెట్లు అనమాట. ఈ చింత చెట్లకు
ఎవరైతే చక్కపరుచుకుని ఉంటారో వారు మాత్రమే ఈ చెట్లు కొట్టాలి. అలాగే ఇవి పొలాలు గట్ల దగ్గర, అలాగే మా కొండ అడవి చేనుల దగ్గర ఉంటాయి ఈ చింత చెట్లు అయితే ఫ్రెండ్స్. వీటిని ఉపయోగించి మనం చింత సాంబారు, చింత చారు.
దీన్ని ఎలాగ ఉపయోగిస్తారంటే ఎదురుకర్ర ఇలాగా ఆల్రెడీగా రెడీ చేసి ఉంటారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మేమైతే కొంకు అంటాం ఫ్రెండ్స్ వీటికి. ఇలా ఎదురుకర్ర పొడవు కర్ర అయితే పెట్టుకొని దాన్ని చివరన పట్టి లాగాలి ఫ్రెండ్స్. ఏ విధంగా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఆవిడైతే పైకి ఆల్రెడీ ఎక్కున్నారు, చూపించరు.
Hi, how are you? ఇటు చూసుకోండి, కొంచెం చేస్తాం మేము కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇది కొంకలాగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇదైతే ఇలా పెట్టి ఇక్కడ చూపించరా. ఈ చింతబుట్టకైతే లాగాలి ఫ్రెండ్స్. ఇలా రాలిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా, పైన ఇంకా దులిపేస్తున్నారు. నేను చూడండి దీనికి కొమ్మని పట్టించి చూపుతున్నాను అనమాట, ఎలా రాలుతాయో. చూస్తున్నారు కదా, ఈ కొమ్మలో ఉన్న సగం రాలిపోయాయి అనమాట. ఇలా ఈ విధంగా సహకరిస్తారు ఫ్రెండ్స్ chinthapandu కొట్టడం అయితే. ఫ్రెండ్స్, ఈ విధంగా నిచ్చెన అయితే రెడీ చేసి ఉంటారు బ్యాంబూతోని. చూస్తున్నా కదా, నేనైతే ఎక్కుతాను. ఈ దొన్ని అయితే ఇద్దాం వాడికి. తీసుకురా ఇక్కడికి వచ్చి, లేకపోతే కింద పడి ఉంటాను. చాలా సాహసం చేయాలి ఇలాంటి చెట్లు ఎక్కాలంటే, సులువు అయితే కాదు ఫ్రెండ్స్. చూస్తున్నా కదా ఎంత పైకి ఎక్కినా. వీళ్ళైతే ఇంకా చివరి చివరికి వెళ్ళిపోయారు కోతుల్లాగా. పట్టుకురా, ఇదిగో. అందుకోరా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నాను చివరి వరకు వీడియోలో అయితే. ఈ chinthapandu ఎలాగ ఇప్పుడు ఒక దగ్గర తీసుకొని కుప్ప చేస్తారు అనమాట. కుప్ప చేసిన తర్వాత దాన్ని పండు వేరే చేస్తారు. ఈ వేస్టేజ్ మొత్తం వేరు చేసి ఇంట్లో తీసుకెళ్తాం అనమాట.
చూసిన ఫ్రెండ్స్, ఇవన్నీ చింతపండు అనమాట, చింత బుట్టలు. చూస్తున్నా కదా, ఈ విధంగా ఉంటాయి. దీని లోన అయితే chinthapandu ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇలాగా వేరు వేరు చేసి మేమైతే మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముతాము. అలాగే ఊర్లో కూడా వస్తుంటారు సావుకారులు కొనుక్కోవడానికి, అలాగైతే అమ్ముతాము. ఓకే ఫ్రెండ్స్, చూసిన ఫ్రెండ్స్ ఎంత పైన ఎక్కున్నారో. ఆ చివరి వైపు సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు, సారీ సాయంకాలం వెళ్ళిపోతుంది అనమాట. ఎలా అనమాట. ఇది చూడండి, చుట్టుపక్కల అడవి అయితే ఎంత చూడండి. మా అన్నయ్య వాళ్ళు కూడా వేస పొలాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే పొట్ట వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో ఈ రాంఫలం చెట్టు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు ఒక వీడియో ఉంది, ఫుల్ వీడియో, కింద ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మా అన్నయ్య అబ్బాయి అయితే ఎక్కున్నాడు, పండు అయితే కోస్తున్నాడు. కోయిరా మహేష్, పాత వీడియోలో కూడా ఉంది, చాలా టేస్ట్ ఉంటాయి ఈ పళ్ళు అయితే, రాంఫలాలు అంటాం మేము. లేవు చెట్లు కన్నమాట చీమలు ఎక్కువ ఉంటాయి. మేమైతే పులిహోర చీమలు అంటాం. చూడు చీమలు ఎలాగో పట్టు అయితే దీన్ని గూడు ఎలా కట్టుకొని ఉంటాయి చూసారు కదా. ఇదంటే ఇవి కొరికితే విషంలాగా ఉంటాయి చీమలు కూడా ఫ్రెండ్స్. ఇదిగో పండు అయితే ఈ విధంగా ఉంది. చూసిన ఫ్రెండ్స్, పండు అయితే తీసాడు, తిందాం, టేస్ట్ చేద్దాం. చాలా గంధంలా ఉంటాయి, పిండి పిండిగా చాలా రుచిగా ఉంటాయి అనమాట. ఏమో ఇది సరిగ్గా పండలేదు, తీయకుందిరా ఫ్రెండ్స్. ఈ పిక్కలు అయితే లోన ఉంటాయి, వాటిలో వేరు చేయాలన్నమాట, ఉంచాలి బయటకి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేసింటే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీన్ని మేము రాంపల్లం అంటాం ఫ్రెండ్స్. ఎంత తినరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే దులిపిన చింతబుట్టలు అయితే కింద పడి ఉంటాయి ఫ్రెండ్స్. అవైతే ఇప్పుడు ఒక బుట్టలో తీసుకొని ఏరుకోవాలన్నమాట. అవి ఒక దాంట్లో తీసుకెళ్ళి ఇంకో ప్లేస్లోని ఒక దాంట్లోనే కుప్ప చేయాలన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఏరుదాం, చూపిస్తాను వీడియో చివరి వరకు. ట్రబ్ అనమాట. సో మా అక్క అయితే ఏరుతుంది కింద రాలిన బుట్టలు. ఈ విధంగా ఏరుకొని అలాగా ట్రబ్లోనే పెట్టాలన్నమాట. చూస్తున్నా కదా ఎంత బాగున్నాయి చింత బుట్టలు అనమాట. దీన్ని తొక్కలోన ఫ్రెండ్స్ చూస్తున్నా కదా, ఈ చెట్టు అయితే ఆల్రెడీ కొట్టేసి ఇంకో వేరే చెట్టుకి వెళ్ళి ఉన్నారు. టైం అయితే 4 అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగో మహేష్, మా గోపాల్ అయితే తెగ ఏరుస్తున్నాడు ఎక్స్ప్రెస్లో అనమాట, చాలా స్పీడ్గా. ఎంత స్పీడ్గా ఉన్నారా వీళ్ళకి ట్రైనింగ్ అనమాట. ఇలాగ తీయాలన్నమాట. తీసి ఒక టబ్లోనైతే పెట్టాలి. ఆల్రెడీ ఇక్కడ వేస్తున్నారు, అక్కడ వేద్దాం. అరే మొత్తం ఇవే, ఎక్కడండి ఎక్కడండి, త్వర త్వరగా టైం అయిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే అలవాటు లేదు ఇలాగ ఏరడం, నడుము పట్టేస్తుంది. ఎందుకంటే లేడీస్ అయితే అలవాటు కావున ఇంట్లోనే తొక్కుతోలు చేస్తుంటారు, వంగేసి తుడుస్తుంటారు కావున వీధులు వీధులు, నాకు అలవాటు. బాయ్స్ అయితే ఇలాగ ఏరితే నడుములు పట్టేస్తాయి అనమాట. ఇదండి chinthapandu సాగు చేయడం ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఫుల్ అయిపోయింది. ఇదిగో ఈ కూరలు అయితే ఎత్తుతున్నాము. ఇది తీసుకెళ్ళి ఒక దాంట్లోనే పోస్తారనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి చివరి వరకు ఏ విధంగా చేస్తాము, chinthapandu ఎలాగ వేడదీస్తారో దాన్ని బట్టి వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అక్కడ నుండి ఏరుకొని తీసుకొచ్చి ఇక్కడైతే పోసినారు కుప్ప అయితే. చూడు ఎంత పెద్ద ఉందో.
నేను కూడా ఇలా.
ఓకే, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే ఒక్క రోజులో అయితే అయ్యే పని కాదు, చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. 2-3 రోజులు పట్టుద్ది కొట్టడానికి. సో ఇలా కూడా ఇక్కడ కూడా వేస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంత ఎక్కువగా అవుతున్నది, ఒక ట్రాక్టర్ లోడ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే అక్కడ మా చిన్నన్న వాళ్ళు అయితే అవి తోలు అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్, కొడుతున్నారు, చూపిస్తాను. నాపే చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే chinthapandu రెడీ అయిపోయింది. తట్టలోనైతే ఒక దాంట్లో పెట్టున్నారు. సో ఇటువైపు అయితే మా పిన్ని ఇంకను కొట్టిన chinthapandu తోలు తీసింది అయితే ఒక టబ్బులో ఇంకా వేస్తుంది. ఈ విధంగా అయితే మేము సేకరిస్తాం అనమాట ఫ్రెండ్స్. మీరు ఈ chinthapandu మీ ప్రాంతాల్లో ఉంటే ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. కొంతమంది అయితే ఒలుసుకుంటూ చేస్తారన్నమాట దీన్ని, కొంతమంది అయితే కర్రతోని కొడతాము. ఆల్రెడీ మా చిన్నాన్న అయితే కొట్టేసి వెళ్ళిపోయాడు కర్రతోని, తోలు మొత్తం వేరేగా అయిపోయింది అనమాట, విడదీశాడు. సో ఇలా తీసుకొని మేమైతే మార్కెట్లోకి అమ్ముతాము. అలాగే దాని సంవత్సరం బట్టి ధర అయితే ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం అయితే 50 రూపాయలు ఉంది ఫ్రెండ్స్ కేజీ అయితే ప్రస్తుతానికి. chinthapandu కోసే విధానము, దాన్ని chinthapandu వేరే చేసే విధానం అయితే ఈ వీడియోలోనే చూసారు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలాగ ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రాబోయే దినాల్లో మేము పండించే దినుసులు అలాగే మేము తినే ఆహార పదార్థాలు అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీరు మాకు సపోర్ట్ చేస్తారని కోరుతున్నాము. అలాగే నా వీడియోలు కూడా చూసిన తర్వాత ఒకవేళ కంటెంట్ బాగాలేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా రాబోయే దినాల్లో ఇది ఫస్ట్ టైం కావున నాకు కొంచెం కెమెరాలో చూసి మాట్లాడడం కొంచెం డైరింగ్ సరిపోవట్లేదు ఫ్రెండ్స్. అది మీ వల్ల నేను ఒకవేళ డైరింగ్ పొందితే పొందవచ్చు అది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. సరే, అంతవరకు సరైన కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.